హలో, రీసెంట్గా ఒక రెస్టారెంట్ ఓపెన్ చేశారనమాట, Amaranthran Udupi pure veg restaurant అని చెప్పేసి. ఇది వచ్చేసి మొల్ది గోవాకి వెనకాల ఉంటుంది. ఇక్కడ ఏసీ, నాన్ ఏసీ రెండు ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏసీ మెనూ అనమాట. నాన్ ఏసీ వచ్చేసి సెల్ఫ్ సర్వ్ చేసుకోవాలి. ఇంకా లోపలైతే ఇలా ఉంటుంది అనమాట. ఏసీకి నాన్ ఏసీకి ప్రైజెస్లో అయితే డిఫరెన్సెస్ ఉంటుంది. ఇది వచ్చేసి గీ దోశ మా వారు తీసుకున్నారు. ఇంకా నేను వచ్చేసి palak masala dosa తీసుకున్నా. నాకు నార్మల్గా అయితే మసాలా దోశ అసలు ఇష్టం ఉండదు, ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు నాకు నచ్చలేదు. సో అందుకని ఎప్పుడు తీసుకోను. అలాంటిది ఒకసారి పాలక్ దోశ తీసుకుంటే ఇక్కడ వీళ్ళు బై మిస్టేక్ palak masala dosa ఇచ్చారనమాట. అప్పుడు అందులో ఉన్న మసాలా నచ్చింది నాకు. సో అందుకని చెప్పేసి మళ్ళీ palak masala dosa తీసుకున్నాను. ఫస్ట్ ప్లేట్ రాగాలని మసాలా ఎట్లుందని చెప్పేసి టేస్ట్ చూశాను, బాగుంది. తర్వాత మా పిల్లలకి వచ్చేసి 2 బన్స్ తీసుకున్నాము. ఈ బన్స్ తర్వాత వచ్చేసి చాయ్ ఇంకా కాఫీ తీసుకున్నాము. అప్పటికి మా పిల్లలు తింటూనే ఉన్నారు. మా వారు కూడా ఒక బైట్ తీసుకొని చాలా బాగుందని చెప్పేసి ఇంకొక బన్ కూడా ఆర్డర్ పెట్టేసుకున్నారు. ఇది వచ్చేసి వీళ్ళు ఇక్కడ స్టీల్ గ్లాస్ కప్ ఇలా ఇస్తారనమాట. బయట ఇంకా చాలా ఉన్నాయి ఉడిపి రెస్టారెంట్స్, వాళ్ళంతా ఇవి సెరమిక్ కప్సే యూజ్ చేస్తారు. ఇంకా ఈ బన్ వచ్చి రాగానే నేను మీకన్నా ముందు తినేస్తా అని చెప్పి చేయి పెట్టానా, బాగా కాలిపోయింది. చాలా వేడి వేడిగా ఉంది. ఈ బన్ అయితే నేను చాలాసార్లు చేశాను ఇంట్లో, వీడియో రికార్డ్ కూడా చేశాను, కానీ ఎడిట్ చేసి పెట్టడానికి టైం అసలు కుదరట్లేదు. ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా ఎడిట్ చేసి వీడియోని అప్లోడ్ చేస్తాను. చూడాలి అని ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూసి తప్పకుండా ట్రై చేసేయండి. Thank you.